హాయ్ అండి, నమస్తే. ముందుగా అందరికీ ఏకాదశి పండగ శుభాకాంక్షలు. మేము ఈరోజు తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బయలుదేరామండి. అదేనండి స్వర్ణగిరి. ఇది యాదాద్రికి 20 కిలోమీటర్ల దూరంలో మరియు మన హైదరాబాద్కి 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ముందుగా ఇక్కడ మనకు బ్రహ్మరథం దర్శనమిస్తుంది. తర్వాత అటుపక్క నుండి వెళ్తే స్వామివారి పాదాలు మరియు మెట్ల మార్గం గుండా వెళ్ళే దారి ఉంటుంది. అది మాకు తెలియక అలానే ముందుకు వచ్చేసాము. ఇక్కడికి రావాలని ఎప్పటి నుండో అనుకుంటున్నానండి, ఈ రోజు కుదిరింది. ఇలా పైకి వచ్చిన తర్వాత మనకు ఇక్కడ దక్షిణ ద్వారం పక్క నుండి స్వామివారికి క్యూ లైన్లో నిలబడి దర్శనం చేసుకోవాలి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. మేము ముందుగా వచ్చాం కాబట్టి ఎక్కువ పబ్లిక్ లేరండి. ఎక్కడ చూడు స్వామివారి గోవిందనామాలు ఉన్నాయి. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆలయం నుండి బయటకు వచ్చిన తర్వాత మనకు ఇక్కడ 120 అడుగుల ఆంజనేయ స్వామి ఏకశిల విగ్రహం ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడ కూడా హనుమంతుడు ఈ రూపంలో కనిపించడు. చిన్నపిల్లలు ఆనందంతో ఉన్నట్టు ఉన్నాడు. పక్కనే 1700 కేజీల జయగంటను కంచుతో తయారు చేశారు. మనం ఒక్కసారి కొడితే దాని సౌండ్ 3 నిమిషాల వరకు వినబడుతుంది. అక్కడి నుండి విమాన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామని ముందుకు వచ్చామండి. చూడండి, ఈ ఆలయ నిర్మాణం దాదాపు 7 సంవత్సరాలు పట్టిందంట. ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. తర్వాత అక్కడ నుండి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కోనేరు ఉంటుంది. చూడండి, ధ్వజస్తంభం ఎంత పెద్దగా ఉంటుందో, ఆకాశాన్ని అంటినట్టుగా ఉన్నాయి ప్రతిదీ. ఇక్కడ కోనేరులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నారు. ప్రపంచంలోనే ఇది రెండవ జలనారాయణుడు అని అంటారంట. స్వామివారిని చూస్తే అక్కడే ఉండిపోవాలనిపించింది. తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శ్రీవారి వైభవోత్సవ మండపం కనబడింది. అందులో శ్రీవారి కళ్యాణం జరుగుతుందట. తర్వాత స్వర్ణగిరి అన్నప్రసాద మండపంకైతే వచ్చేసాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ అన్నప్రసాదాలను స్వీకరిస్తున్నారు. మేము కూడా అక్కడే భోజనం చేసామండి. ప్రసాదం మాత్రం చాలా చాలా బాగుంది. తర్వాత అన్నదానం కోసం మేము కొంత అమౌంట్ను ఇస్తే వారు స్వామివారి శాల్వాను మరియు ఒక లడ్డూను ప్రసాదంగా ఇచ్చారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ విధంగా మాకు స్వర్ణగిరి దర్శనం జరిగింది. ఇంకా నైట్ వరకు ఉంటే చాలా బాగా అనిపిస్తుందంట, కానీ మాకు టైం లేక మేము తిరిగి వచ్చేసామండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you.